Hello everyone, welcome to my channel Roopas World. ఇవాళ మనము నక్క తెలివి అనే కథ గురించి తెలుసుకుందాము. అనగనగా ఒక అడవిలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువులో ఒక ముసలి నివాసం ఉండేది. ఆ చెరువులో బోలెడన్ని చేపలుండేవి. వాటిని తింటూ ఆ ముసలి అక్కడే ఉంటుంది. ముసలి చెరువులో ఉందనే భయంతో అక్కడికి ఏ జంతువులు వచ్చేవి కావు. ఆ చెరువు దగ్గరలోనే ఒక పీత ఉంటుంది. ముసలికి అది మిత్రుడు. ప్రతిరోజు చేపలు తిని తిని ముసలికి వెగటు పుట్టింది. అందుచేత ఏదైనా ఉపాయం చెప్పి తనకు వేరే ఆహారం ఏదైనా దొరికేటట్లు చూడమని ముసలి పీతతో చెప్పింది. పీత బాగా ఆలోచించి దానికి ఒక సలహా ఇచ్చింది. నీవు ఒడ్డున చచ్చిపోయినట్లుగా పడి ఉండు. నేను వెళ్ళి అడవిలోని జంతువులన్నింటికీ నీవు చచ్చిపోయావని చెప్తాను. ఆపై జంతువులన్నీ ఇక్కడకు నీళ్లు తాగడానికి వస్తాయి. అప్పుడు నీ ఇష్టం వచ్చిన జంతువును పట్టుకుని నీవు తినవచ్చు అని సలహా ఇచ్చింది పీత. ఓహో, నీ సలహా చాలా బాగుంది అంది మొసలి. పీత వెంటనే అడవిలోకి వెళ్ళి, మిత్రులారా, చెరువులోని ముసలి చచ్చిపోయింది. మీరింకా భయపడకుండా వచ్చి నీళ్లు తాగవచ్చు అని చెప్పింది. దాని మాటలు అన్ని జంతువులు నమ్మాయి. కానీ వాటిలో ఒక తెలివైన నక్క మాత్రం నమ్మలేదు. నీతో వస్తాను, నాకు చచ్చిన ముసలిని చూపించు అని ఆ పీత వెనకనే వెళ్ళింది నక్క. ముసల్ని నక్క చూసి అది చావలేదని ఊహించుకొని కూడా వచ్చిన జంతువులతో, మిత్రులారా, మొసలి చచ్చిపోయిందని మీరు నమ్ముతున్నారా? అది తోక కదుపుతున్నట్లు మీరెవరైనా చూశారా?
ఎందుకంటే నాకు ఒకసారి గుడ్లగూబ చెప్పిన ప్రకారము ముసలి చచ్చినా సరే దాని తోక కదులుతూ ఉంటుందట అని నక్క గట్టిగా అరచి చెప్పింది. ఇది విన్న తెలివి లేని ఆ ముసలి నక్క మాట విన్న వెంటనే తోక కదల్చడం మొదలుపెట్టింది. మొసలి బ్రతికే ఉందని నక్కకు అప్పుడు అర్థమైంది. వెంటనే గట్టిగా, మిత్రులారా పారిపోండి, మొసలి చావలేదు, బ్రతికే ఉంది అని అరచింది. అంతే, వెంటనే జంతువులన్నీ అక్కడి నుండి పారిపోయి తమ ప్రాణాలను దక్కించుకున్నాయి. ఈ కథలోని నీతి ఏంటంటే, కొంతమంది చాలా మోసంతో ప్రవర్తిస్తారు. వాళ్ళకి మంచిగా చెప్పినా అర్థం కాదు. అలాంటి వాళ్ళకి మోసాన్ని మోసంతోనే జయించాలి అని అర్థం. నా ఈ చిన్ని కథ మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.